Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం వచ్చేసి మధ్యాహ్నం మూడున్నర అవుతుంది. ఆ వాతావరణం కూల్ ఉన్నది. బయటికి పోయి ఒకసారి చూపిస్తా. ఇక మా మేడం అయితే నేను అన్నం తిన్నా ఇంతకుముందు, అన్నం తిన్నాకైతే ఛాయ్ పెడుతుంది, ఛాయ్ తాగెత్తాను. ఇక పొద్దుగాల మా ఇంతమంది పొద్దుగాల కర్రీ ఏం చేసినామంటే కాకరకాయ ఫ్రై చేసినాం, మొత్తం రోస్ట్ చేసుకున్నాం.
కాకరకాయ
అద్దా ఒక్క నిమిషం అలా కొట్టద్దు. ఓ ఉరుముతాంది మొత్తం, వర్షం వచ్చేటట్టున్నది. మొత్తం చిమ్మ చీకటి, ఇక ఇదంతా వర్షం పడుతుంది ఆ పక్క సైడు. అంటే నువ్వు వింటావా? అది ఇరుగుతే ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు? ఇది తీసుకో, ఇది ఇరగొడతారు నీ నువ్వు. అది ఇరుగుతే నీ సంగతి చెప్తావు. ఇక వాతావరణం మొత్తం ఇక నా
నువ్వు రాకుండా చెప్పులు అన్ని అంగడి చేసింది.
ఇవన్నీ
చెప్పులు దాని మూడు జతలు చెప్పులు తీసుకో.
అది ఇరుగుతుంది చూడు.
ఇట్లా పెడతా.
ఆ ఇంట్లో పెట్టకి ఏడుతుంది. అది మంచం కాడికి, మంచం కాడికి రా, ఇటురా.
కూర కూరగాయలు అమ్ముతావా దాంట్లో?
అటమ్ము మంచాలకు అమ్ము, కూరగాయలు అమ్ము, కూరగాయలు కూరగాయలు అమ్మవు, గిట్లికి అమ్ము, కూరగాయలు కూర నడుచుకుంటారా అట్లనే?
ఇట్లా గుడ్లు పెట్టు. ఇట్లా కూరగాయలు చేతులు పట్టుకుని కూరగాయలు కూరగాయలు ఇటు ఇటు చూడు ఇటు చూడు కూరగాయలు కూరగాయలు నడుచుకుంటావు నడుచుకుంటావు దావు దావు దా కూరగాయలు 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 కూరగాయలు
నా నడుచుకుంటారా? ఏమేం కూరగాయలు ఉన్నాయి ఇలా? ఏం కూరగాయలు లేవు కదా, నువ్వు అమ్ముతానని చెప్పినావు.
అంటే గుల్లలా అట్లా అంటావు అంతే, అమ్ముడు లేదు ఏం లేదు.
ఇక గాడి ద్వారం ఘోరంగా వస్తుంది. అవుతావా? వర్షం వస్తుంది, చినుకులు పడతాయి. అయితే ఇది ఇరగొడుతుంది అని చెప్పి దగ్గర పెట్టేసుకున్నా. వర్షం అయితే పడుతుంది, మెరుపులు మొత్తం మెరుతాయి. నేను వచ్చిన టక టకే అన్నం తిన్నా. ఒకటి చూడు, యోగా ఒకటి అగో చూడు, అవి మెరుతాను చూడు. అమ్మో ఫుల్ చాయ్ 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 తాగుతావా?
నవ్వుతానా?
తాగుతుంది కావచ్చు ఇది. ఆగు ఆగు, ఏది
అయ్యో అయ్యో ఈ కొట్టుకుపోయేటట్టే మీరు మళ్ళీ వాషింగ్ మిషన్ మీద పెడతా.
వాషింగ్ మిషన్ మళ్ళా ఇంకోటి ఉండని, రెండు దేక ఒకటేసారి కానీ తీసుకొచ్చుకున్నాం.
ఇంకో టీ గ్లాస్ ఉన్నది తెస్తాను.
కానీ బిస్కెట్లు మేమే తినుడు అవుతాను సగం సగం కాదు. ఉరుముతాను కాకులు చూడు రాగో, పిట్టలు అని చూడు, చినుకు పడుతుంది, వర్షం పడుతుంది రేకుల మీద అంతా వర్షం చినుకులు పడుతున్నాయి.
ఓ పిట్టలు అన్నీ చూడు ఎట్లా పోతున్నాయి. వర్షం పడతా స్టార్ట్ అయింది అంటే
వర్షం అయితే బాగా వస్తుంది, వెనక ఉరుములు మెరుపులు అయిపోతున్నాయి.
స్టార్ట్ అయింది ఇప్పుడే. గాలి అయితే ఉరుములు మెరుపులు బాగానే వస్తున్నాయి.
ఇక మేమైతే ఇగో ఘాటు పోతా అని చెప్పి మా మేడం అయితే మా పాపను ఎత్తుకునే చాయ్ బిస్కెట్ అయితే పెట్టుకుని అయితే తినాలి. లంచ్ మధ్యాహ్నం వచ్చిన అన్నం అయితే తినేసినాం.
అన్నం అయితే లంచ్ అయితే చేసినాం.
ఏంటిది చెప్పు, వర్షం వస్తుందని చెప్పు.
ఆ చెప్పు, మా ఇంటికాడ వర్షం
తింటావారా స్మైల్? ఇక ఒక్కొక్కటి తినిపి మళ్ళీ. అది గాడుపు ద్వారం బాగా వస్తుంది. ఇది నాకే కదా ఛాతీ మెల్ల ఇవి మా తింటుంది, అన్నం తినమంటే తినది కానీ కాలుతుంది కావచ్చు. మా మేడం ఏమో ఇక్కడ తాగుతుంది, మా పాప ఏమో ఇక్కడ తాగుతుంది. తాగుతుంది
తాగులేదు పాపలు చూసుడే అంతే.
ఏంటి?
లాస్ అది.
ఎందుకు తాగు? ఇక్కడ తాగుతా, మా వాళ్ళు ఏమో అక్కడ మంచాలు కూర్చొని తాగుతారు.
వర్షం అయితే పడుతుంది.
వర్షం ఇవరిదాకా గాలి ద్వారా బాగా వచ్చింది కానీ ఇప్పుడే లైట్గా కొంచెం వర్షం ఎక్కువ పడుతుంది. ఇవరిదాకా అయితే పడలేదు వర్షం.
చింపుతే పాప బిస్కెట్
ఏంటి బిస్కెట్ ఇంకో ప్యాకెట్ చింపన్నా? ఎందుకు
తింటాను లాస్ట్. నేను కూడా తింటాను.
తీసి తింపుతావు ఈ రెండు బిస్కెట్?
అత్తి ఉండదు.
మరి అదంతా కింద అంగడి అంగడి చేస్తుంది చూడవు.
దానికి బిస్కెట్ ఇచ్చిన తింటదేమో అనుకోని కానీ అది
బిస్కెట్ ఇస్తే తిన్నే తింటదిగా.
ఏడ తింటుంది అంగడి చేస్తా.
రెండు బిస్కెట్ ప్యాకెట్ దింపినావా? ఒకటి నేను మా మేడం చెట్సాన్ని తిన్నా, ఇంకొకటి చింపలేదు. ఆ కింద పడ్డ అర్రే నీ అవ్వ, గాలికి పడ్డదా? గాలికి బిస్కెట్ ప్యాకెట్ ఇది చింపలే కదా బిస్కెట్ ప్యాకెట్ అవుతుంది.
చింపలే చింత బిస్కెట్ అని పోయేది.
కొడతాను వర్షం మంచి.
ఎప్పుడు వెళ్తుందో ఇప్పుడు పడుతుంది మా నేను పడుతుంది.
ఈ చేతితో తిను, రెండు చేతులతో తింటుంది అన్నట్టు.
బయట ఉంటుంది.
ఎందుకంటే కింద పారపోయాలి కదా, మేము ఖాళీగానే కూర్చుంటాం కదా. నేను స్టూడియోకి పోతే మా బిడ్డ మా మేడం అన్నీ తుడుచుకోవాలి కదా. ఇక వర్షం చూడు, చెయ్యి మీద అంతా వరేసుకున్నా కదా, చేతులు కడగాలి. ఇక ఇక చూడు మొత్తం తీసే తినే తక్కువ పారేసే తక్కువ.
ఇక మూతి చూడు ఎట్లున్నదో.
ఇక మంచాలన్నీ రాత్రి అనుకునేటప్పుడు చీమలు రావాలని ఈ సంగతి చెప్తావు.
అంతే.
ఇక ఓ కాళ్ళు మొత్తం ఎర్రగా అయినాయి ఫోన్ పెట్టుకొని.
మైదాకు ఆకు మైదాకు.
ఇక మొత్తం గాడుపుకు జిల్లుతాను ఇక వర్షం ఇదంతా. ఇక
వర్షం చల్లేస్తుంది. ఇంట్లో పోదాం పై, ఇంట్లో పోదాం చల్లేస్తుంది.
ఇక ఇదంతా తడి ఇక్కడ దాకా. ఇక ఇవన్నీ చినుకులు ఇక్కడ దాకా అత్తనే.